Hi అండి, welcome back to Manasa Foods.
ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఎలాంటి మసాలాలు రుబ్బే పని లేకుండా చాలా టేస్టీగా స్పైసీగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ కర్రీ తయారీ కోసం హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కారం పొడి 3 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, చికెన్ మసాలా 1 table spoon, garam masala half table spoon, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, 4 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బల కరివేపాకు, 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టమాటో మెత్తగా అయ్యే వరకు వేగించుకోవాలి. మూత తీసి టమాటో మెత్తగా వేగిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా వేగించుకోవాలి. చికెన్ మొత్తం 2 నిమిషాల పాటు వేగిన తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేగించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాలకి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎలాంటి మసాలాలు రుబ్బే పని లేకుండా చాలా టేస్టీగా చేసుకునేలా chicken curry ready. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.